Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు మనం wanaparthy నియర్ రాజీవ్ చౌక్లో రిలయన్స్ స్మార్ట్ ఎస్ఎస్ ఫర్నిచర్ ఆపోజిట్లో ఉన్న skinless chicken centre chicken pakodi shop దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ ఆల్రెడీ అన్న ఈవినింగ్ 5 o'clock నుంచి 8 o'clock వరకు అయితే chicken pakodi అయితే చేస్తాడు. ఇక్కడ బాగుంటుంది, చాలా స్పెషల్, wanaparthyలోనే బాగా స్పెషల్. ఒక కస్టమర్ ఇక్కడ బాగుంటుందని అయితే చెప్పిండు. అన్న దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు మనం స్కిన్ లెస్ చికెన్ పకోడి వేస్తున్నాడు అన్న. నీ పేరు ఏం పేరు అన్న?
అక్బర్ ఖాన్ అన్న.
అక్బర్.
అక్బర్ ఖాన్.
అక్బర్ ఖాన్ షాప్ దగ్గర అయితే ఉన్నాం అన్న. రిలయన్స్ స్మార్ట్ ఆపోజిట్ chicken pakodi wanaparthyలో one of the best chicken shop. అన్న ఎప్పటి నుంచి చేస్తున్నావు అన్న?
నేను 3 సంవత్సరాల నుంచి చేస్తున్నా అన్న.
3 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడనే వేస్తాడు. ఈవినింగ్ టైం ఓన్లీ, ఈవినింగేనా? ఈవినింగ్ 5 o'clock నుంచి 8 వరకు.
5 నుంచి 10.
ఎట్లుంటుంది అన్న రేట్?
కేజీ 400 అన్న.
KG 400. Okay right. ఎంతమంది వస్తుంటారు కస్టమర్లు నీతోనికి రెగ్యులర్గా?
చాలా మంది వస్తారు అన్న రెగ్యులర్. ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ వస్తారు.
ఓకే, అంటే నాకు కూడా చాలామంది అయితే చెప్పారు. ఇక్కడికి రావడం అయితే మొదటిసారి నేను. ఇప్పుడు టేస్ట్ చూసిన తర్వాత అయితే హైలైట్ అయిన బాగుంటుంది అనేసి అయితే చాలామంది అంటున్నారు ఇప్పటి వరకు అయితే. చూద్దాం ఇప్పుడు ఖచ్చితంగా ఎట్లుంటుంది ఇక్కడ wanaparthyలో బిజినెస్
చూడండి మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి, బాగుంటుంది అన్న.
బాగుంటుందా? ఇక్కడ ఎన్ని షాప్స్ ఉంటాయి ఇట్లా? చాలా వరకు ఉంటాయి. ఇక్కడ అయితే ఎక్కువ బెస్ట్ అనేసి అయితే చెప్పారు చాలామంది. ఒక పాత కస్టమర్ చెప్పిండు, ఆ కస్టమర్ కూడా ఇక్కడే ఉన్నాడు మనతోటి, రెగ్యులర్ కస్టమర్. ఫ్రెష్ చికెన్ ఎప్పటికప్పుడు మార్నింగ్ కలిపి పెట్టుకొని అన్న అయితే మార్నింగే కలిపి పెట్టుకొని అది చాలా మంచిగా నీట్గా మగ్గిన తర్వాత ఈవినింగ్ 5 o'clock నుంచి అయితే స్టార్ట్ చేస్తాడు. ఈరోజు మనం అయితే ఈవినింగ్ ఫ్రెష్గా వచ్చినాం షాప్ దగ్గరికి. డైరెక్ట్గా అన్న అయితే ఒకసారి అయితే మాట్లాడతాడు. అన్న చికెన్ ఎట్లా ఏమేమి కలుపుతావు ఏంది?
ఇప్పుడు చాలా ఉంటాయి అన్న, 10 రకాలు ఉంటాయి అన్న. 10 రకాలు
చికెన్ ఎప్పుడు తెచ్చుకుంటావు?
11కి తెచ్చుకుంటా మార్నింగ్ అన్న.
మార్నింగ్ 11కి తీసుకొని కలిపి పెట్టి ఏమేమి వేస్తావు ఐటమ్స్?
కలిపి పెట్టి ఐటమ్స్ 10 ఐటమ్స్ ఉంటాయి.
ఓకే, కొన్ని మా కోసం ఒక 2-3 ఐటమ్స్.
అంటే మంచిగా టేస్ట్ రావడానికి ఎట్లాంటివి కలుపుతారు మీరు?
అది
కస్టమర్లకు నీట్గా ఉండనీకే వాళ్ళ టేస్ట్ పరంగా ఇవాళ వచ్చిన కస్టమర్ మళ్ళీ రేపు రావడానికి ఎట్లా మీరు వస్తువులు ఎట్లాంటివి ఉపయోగిస్తారు?
అంటే మేము దాంట్లో కొంచెం కార్న్ పౌడర్, అద్రక్ లసన్ మసాలా, మీరు కారం.
ఓకే రైట్. టేస్ట్ పరంగా మంచిగా ఉండాలి కస్టమర్ మళ్ళీ మళ్ళీ రావడానికి. వన్ ఆఫ్ the shop నేను కూడా మార్కెట్లో గట్టిగా పేరు రావాలనేసి మీకు కూడా ఉంటుంది కదా, అట్లా అన్న వాళ్ళు కూడా మంచిగా నీట్గా అయితే తయారు చేస్తున్నాడు. ఒకసారి అయితే చికెన్ చూద్దాం. ఒక అన్న ఈ రోజు ఎన్ని కేజీల వరకు అమ్ముతారు?
10 kgs అన్న.
10 కేజీ వరకు అయితే అమ్ముతాడు అన్న. ఎక్కువ అనేది కాకుండా నార్మల్గా ఆయనకు ఎంత వీలవుతుందో అంతలోనే 10 కేజీ వరకు అయితే అమ్ముతాడు అనేసి అయితే ఉంది. రోజుకు ఎంత వస్తుంది అన్న మీకు అన్నీ ఓను? మీ 1000 రూపీస్.
1000 రూపీస్ వస్తుంది అన్న. 1000.
ఎంతోమంది పనిచేస్తుంటారు కదా ఆల్మోస్ట్, అలాగే అన్న కూడా అన్నీ పోను, నా కిరాయి కానీ ఇట్లాంటివి మొత్తం అన్ని సామాన్లకి కిరాయిలు ఇట్లా అన్నీ పోను రోజుకి ఒక 1000 రూపీస్ అంటే 700-800 నుంచి అట్లా 1000 రూపాయల వరకు అయితే వస్తుంది అనేసి అయితే అంటుండు. చికెన్ అయితే రెడీ అయిపోయింది, ఫ్రెష్ చికెన్ ఎప్పుడే అయితే వేసిండు. కస్టమర్లు ఎట్లా ఉంటుంది అంటుంటారన్న టేస్ట్?
చాలా చాలా బాగుంటుంది,
వాళ్ళకు కస్టమర్లు ఎట్లా చెప్తుంటారో నీవు కూడా వాళ్ళకు ఎంత మంచి టేస్ట్ ఇద్దాం అనేసి అనుకుంటావు రెగ్యులర్గా?
చాలా మంచి టేస్ట్ ఉంటుంది అన్న.
ఓకే
కస్టమర్స్ కూడా ఒకసారి తింటే మళ్ళీ రిటర్న్ ఇంకొకసారి వస్తారు, ఖచ్చితంగా వస్తారు.
ఓకే ఓకే, అదే అదే సేమ్
చూడండి, మీరు కూడా ఒక టేస్ట్ చూడండి.
ఖచ్చితంగా. ఒకసారి అయితే మనం టేస్ట్ చూద్దాం. wanaparthy రిలయన్స్ స్మార్ట్ ఆపోజిట్లో చికెన్ అయితే క్లియర్ అయితే అయిపోయింది. మనం పార్సిల్ అయితే తీసుకున్నాం అన్నతోని. టేస్ట్ అయితే చూద్దాం ఫైనల్గా. టేస్ట్ అయితే హైలైట్ అయితే ఉంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. wanaparthy రాజీవ్ చౌక్ రిలయన్స్ స్మార్ట్ ఆపోజిట్లో, రిలయన్స్ స్మార్ట్ ఉంది కదా దాని ఆపోజిట్లో chicken pakodi, skinless chicken pakodi. అన్న హాయ్ చెప్పండి ఒకసారి.
అన్న చూడండి, మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడండి అందరు.
ఒకసారి మీరు ట్రై చేయండి, నేను చెప్పినాను కదా ఖచ్చితంగా హైలైట్ అయితే ఉంది టేస్ట్. మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేస్తారైతే అనుకుంటున్నా. Thank you all.